తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో హనుమాన్ లక్ష్మణరావు శ్రీరామ్ ప్రొడక్షన్ ఆధ్వర్యంలో మారేడుపల్లి ప్రాంతంలో అందమైన వాతావరణంలో యంగ్ డైనమిక్ హీరో శ్రీరామ్ మా రాముడు అందరివాడు చిత్రం మూడో షెడ్యూల్లో భాగంగా కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు.
ఈ రామకృష్ణ గార్డెన్స్ సేంద్రియ వ్యవసాయం అప్పస్వామి గారి నిర్వహణలో ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది. అందువల్లనే మా షూట్ కూడా చాలా ప్రశాంతంగా, ఆనందంగా, ఆహ్లాదంగా జరిగింది. మా- మా మైకేల్ గారు దీనికి దర్శకత్వం వహిస్తున్నారు. చిన్నవాడైనా చాలా గట్టివాడైనా చాలా బాగా ఈరోజు వర్క్ చేయడం జరిగింది. అట్లాగే శ్రీరామ్ ఆయన హీరోగా అది మొదటి చిత్రం, చాలా బాగా చేస్తున్నారు ఆయన. అట్లాగే అనుముల లక్ష్మణరావు గారు విలన్గా చేస్తున్నారు. నేను ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్నా. ఈ సినిమాని మీరు అందరూ ఆదరించాలని, మా సినిమాలు మీ ముందుకు వస్తున్నాం. మీరు ఆదరించాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా మాకు మంచి సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఇవాళ నాగమహేష్ గారితో ఇక్కడ షూటింగ్ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇవాళ మా రాముడు అందరివాడు మూవీలో ఇది ఒక మంచి సీన్ అవుతుంది, ఖచ్చితంగా మీ అందరూ మెచ్చే సీన్ అవుతుంది. కాబట్టి మా అసిస్టెంట్ డైరెక్టర్ గారి నుంచి, సెట్ బాయ్స్ కాడి నుంచి, చిన్న చిన్న పనుల కాడి నుంచి పెద్ద పెద్ద ఆర్టిస్టుల వరకు చాలా అద్భుతంగా శ్రద్ధతో ఈరోజు మూవీ మేము అనుకున్న సీన్లు అయితే మేము కొంచెం షూటింగ్ ఫస్ట్ డే కాబట్టి కొంచెం లేట్గా స్టార్ట్ చేసిన కంప్లీట్గా మా మేము అనుకున్న సీన్ అయితే కంప్లీట్ అయింది. సో దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి thank you so much. మా శ్రీరామ్ గార్డెన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి.
గార్డెన్ చాలా బాగుందండి.
ఇక్కడ మొత్తం ఆ, సేంద్రియంగా.
వనము.